నేను అంటాను, చర్చికి వస్తూ మారు మనసు పొంది బలలో చేతులు పెడుతూ కూడా నీ బుద్ధి పాత బుద్ధులే ఉన్నాయంటే నువ్వు నీతిమంతుడు అని భ్రమపడుతున్నావు. దిద్దుకోవటం చేతకాట్లేదు మందిరానికి వచ్చిన. నా బాధ, నా ఆలోచన అంతా ఒకటి, నువ్వు మార్చుకోవాలి, నీవు దిద్దుకోవాలి. నీ లోపల నా లోపల మార్చుకోవాల్సినవి, దిద్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి. 100% మనం కరెక్ట్ కాదు. దిద్దుకోవాల్సినవి, మార్చుకోవాల్సినవి ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, నేను అంటాను, పిల్లలు మీరు పెద్దోళ్ళు అయిపోయారు. అమ్మ చెప్పిన ఎనరు, నాన్న చెప్పిన ఎనరు, ఎవరు చెప్పినా మీరు వినే రకాలు కాదు. కానీ దేవుడే వాక్యపు వెలుగులో మనతో మాట్లాడుతున్నాడు. దిద్దుకుందుము గాక, మార్చుకుందుము గాక. పాత అలవాట్లు ఉన్నాయా? పాత అలవాట్లు. చర్చికి రాకమునుపు ఎన్ని అలవాట్లు ఉన్నాయి? రకరకాల అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఉన్నాయా? ఉంటే దాని అర్థం ఏంటి? కుక్క చెప్పండి, కక్కిన కూటికి, కక్కిన కూటికి.